Godavari Global University, Rajahmundry. Engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
పుట్టుకనిది చావునిది నడుము బతుకంతా సమాజాన్ని అని కాళోజీ కవి కాళోజీ చెప్పినట్టుగా ఇప్పుడు AP deputy CM Pawan Kalyan వ్యవహార శైలి చూస్తే అదే తరహాలో కనిపిస్తుంది. ఆయన జీతభత్యాల్ని ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అంటే ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవ్వడం, మంత్రిగా ఉన్నటువంటి ఎలివేషన్, ఈ వీటి ద్వారా వచ్చేటువంటి ఆయన జీతభత్యాల మొత్తాన్ని కూడా తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఉన్నటువంటి పేద అనాథ విద్యార్థులకి చెందే విధంగా ఆయన కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని జనసేన పార్టీ అధికారికంగా రిలీజ్ చేసింది. ఏం చేయబోతున్నారు పవన్ కళ్యాణ్ ఒకసారి విశ్లేషిద్దాం. ఇది అనాథ విద్యార్థిని విద్యార్థులకు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆర్థిక సాయం. పవన్ కళ్యాణ్ గారి రాజకీయ వ్యవహారాల కార్యదర్శి అలానే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు రిలీజ్ చేశారు. ఇది అఫీషియల్ నోట్. దీని ప్రకారం చూస్తే కనుక ఉప ముఖ్యమంత్రి వర్యులుగా, అంటే ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి లభిస్తున్నటువంటి జీతభత్యాల నుంచి పిఠాపురంలో అనాథ విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సాయం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఈ నెల కూడా చెక్కుల రూపంలో ధన సహాయం చేయడానికి ఏర్పాట్లు చేయాల్సిందిగా కార్యాలయ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ప్రతి నెల ఎలా అయితే పెన్షన్లు ఇస్తూ గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ ఫస్ట్ తారీఖు అమలు చేస్తూ వస్తుందో, ఆయన జీతానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ప్రతి నెల తన సొంత నియోజకవర్గంలో 42 మంది విద్యార్థులకి 5,000 రూపాయల చొప్పున చెక్కులను అందజేస్తారు. ఈ చెక్కుల్ని జనసేన పార్టీ క్రియాశీల కార్యకర్తలు బుధవారం నాడు పిఠాపురంలో పంపిణీ చేస్తారు. 10 మంది క్రియాశీల కార్యకర్తలకు ఈ చెక్కుల పంపిణీ బాధ్యతని అప్పగించింది పార్టీ. సో ఈ విషయాన్ని హరిప్రసాద్ గారు అనౌన్స్ చేశారు. అంటే ప్రతి నెల ఆయనకు వస్తున్నటువంటి జీతభత్యాలను కూడా పవన్ కళ్యాణ్ గారు ఉపయోగించుకోవడం లేదు పేద ప్రజల అవసరాల కోసం. అంటే ఎవరికైతే ఇది అవసరం అవుతుందో, ముఖ్యంగా అనాథ విద్యార్థిని విద్యార్థులకి ఆయన ఇచ్చేటువంటి ఒక ప్రక్రియ. దీనివల్ల 42 మంది విద్యార్థులు చదువుకునేటువంటి ఒక వెసులుబాటు జరుగుతుంది. ప్రతి ఒక్కరికి 5,000 రూపాయల చొప్పున ఆయన ఈ మొత్తాన్ని కూడా పంపిస్తున్నారు, బట్వాడా చేస్తున్నారు చెక్కుల రూపంలో. ఇప్పటివరకు ఆయనకి వచ్చినటువంటి అనేక రూపాల్లో సంపాదించినటువంటి ధనం మొత్తాన్ని కూడా చాలా వరకు సమాజం కోసం, మనం అధికారంలో లేనప్పుడు కూడా కౌలు రైతుల భరోసా కోసం 1,00,000 రూపాయల చొప్పున చెక్కులు ఇచ్చారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా పంచాయతీలకు సంబంధించి 1,00,000 రూపాయల చొప్పున చెక్కులు ఇచ్చారు. ఇంకా అనేక కార్యక్రమాలు దాన ధర్మాలు చేస్తూనే వస్తారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఆయన జీతభత్యాలను కూడా అనాథ విద్యార్థిని విద్యార్థుల కోసం కేటాయించడం అనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఇక ఆదాయ ఆర్జన, ఆదాయం సంపాదించేటువంటి మార్గాలు, వీటి గురించి పదే పదే చర్చిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తున్నటువంటి దాన ధర్మాల గురించి కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి అనాథలకి తానే అన్నీ అయ్యి ఆదుకుంటున్నటువంటి ఈ విధానం పైన అందరి ప్రశంసలు వినిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.